Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో పిల్లలకు ముగ్గు నేర్పించడం పైన one of vlog video.
Sadhika, Sadhika look there, బాగా కనిపించాను.
అప్పుడే తిన్నారా? ఏమి చెప్పులు వేసుకోలేదు చూడు, ఏమి చెప్పులు అప్పుడే తిన్నారా మీరు?
సాది చూడు. ఓయమ్మా.
నువ్వేమి బయట ఇన్స్టాలు పెట్టు పెద్దమ్మ.
పెడతా శాలు పక్కకు రా నువ్వు.
మా పిల్లలు ఎప్పుడూ చాక్ పీస్తోనే ముగ్గులు వేసేవాళ్ళండి. ముగ్గు పిండితో ముగ్గు వేయటం వాళ్ళకి సరిగ్గా రాదు. ఇద్దరికి ముగ్గు పిండితో కర్ర పట్టుకోవటం కూడా రాదనమాట. చాక్ పీస్తో అయితే వేస్తూ ఉండేది మా పెద్ద పాప. ఇవాళ ఏంటంటే ముగ్గు పిండితో వేయమ్మా అని చెప్పి కొద్దిగా ప్రాక్టీసింగ్ ఉంటుందని ముగ్గు పిండితో వేయిస్తున్నాను. సీతారాముల కళ్యాణం అయిపోయిన తర్వాత నైటు వీధులన్నీ ఊరేగింపు చేస్తారండి. ఊరేగింపు చేసేటప్పుడు ఇంటి ముందర అంతా బాగా ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు వేయాలి. మెయిన్ రోడ్ ఇది, బైపాసు అయినా కూడా అక్కడంతా నీట్గా ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు వేయాలి. అలా మా ఊర్లో అందరు వేస్తూ ఉంటారు. సో ఇవాళ ఏంటంటే అంతా ఊడ్చి ముగ్గులు వేయమని మా పాపకి ఇచ్చాను. కర్ర అయితే ఈ విధంగా తిప్పుతూ నేర్చుకుంటూ ఉంది. పర్వాలేదు, కొద్ది కొద్దిగా బాగా వేస్తుంది. చిన్న పాపే పిచ్చి పిచ్చిగా వేస్తూ ఉంది. ఆల్రెడీ నేను అయితే ఒక 3 ముగ్గులు వేసాను. మధ్య మధ్యలో చిన్న చిన్ని ముగ్గులు పెట్టమ్మా అని పాపకి ఇచ్చాను. బస్సులు వెళ్తూ ఉన్నాయి, ఆటోలు వెళ్తూ ఉన్నాయి, అన్నీ వెళ్తూ ఉన్నాయి నైట్ టైము. అవి వెళ్ళినప్పుడల్లా లేచి మధ్య మధ్యలో ముగ్గులు వేస్తూ ఉన్నాము. అవి వెళ్ళి తొక్కేసి వెళ్ళిన తర్వాత చూడండి ఇక్కడ అది తొక్కేసి వెళ్ళింది ఆటో. మళ్ళీ దాన్ని కవర్ చేస్తూ ఉన్నాము. బాగోలేదు ఇది అని మళ్ళీ కవర్ చేస్తూ ఉన్నాము. ఇట్లా పిల్లలకి ముగ్గులు ప్రాక్టీసింగ్ నేర్పిస్తూ ఉండాలి అప్పుడప్పుడు. మీరు కూడా మీ పిల్లలకి నేర్పిస్తూ ఉండండి, వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది. మా పాపకి ముగ్గు కర్ర పట్టుకునేది కూడా రాదు, అయినా కూడా నేర్చుకుంటూ ఉంది. ఇది వన్ ఆఫ్ చిన్ని vlog వీడియో. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే గనక ఇంట్లో ఏవైనా పనులు కానీ ముగ్గులు నేర్పించటం కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి. పిల్లలు చక్కగా అలవాటు చేసుకుంటూ ఉంటారు. ఏకదమ్మున ముగ్గేయమంటే వాళ్ళు వెయ్యలేరు. ఏదైనా పండగ పాడు సమయం సందర్భం వచ్చినప్పుడు వాళ్ళకి చెప్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉంటారు. మరి మీకు ఈ చిన్ని vlog వీడియో నచ్చితే more of videos do subscribe.